హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఇది వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేసిన vlog. అంటే ఈవినింగ్ టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రావాల్సి వచ్చిందండి. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. మా ఆశ్రిత్ బాబు, మా శ్రీయాంశి పాప ఇప్పుడు ఇదిగోండి మా హస్బెండ్ అయితే దింపేసి వెళ్ళిపోతున్నారనమాట. టైం అయితే 4:30 అలా అవుతుంది. సో ఇంత సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి రీజన్ ఏంటంటే మా నాన్నగారికి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే హాస్పిటల్లో ఉన్నారండి, వస్తారు ఈవినింగ్ వస్తానని చెప్పింది అమ్మ. ఈ లోపు అయితే మేము నేనైతే ఇక్కడికి ఈరోజు మధ్యాహ్నం వచ్చానమాట అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇంకా పిల్లలు వచ్చారు కదా, అమ్మమ్మ కూడా వచ్చిందండి. అమ్మమ్మకి అయితే ఇక్కడ కాఫీ కలుపుతున్నాను. మా నాన్నగారికి అయితే ఒక 1 వీక్ నుంచి కొంచెం హెల్త్ అయితే బాగోట్లేదండి, బాగా సిక్ అయిపోయారనమాట. సో అందుకనేసి హాస్పిటల్కి వెళ్తేనేమో అడ్మిట్ అవ్వమని చెప్తే అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో. సో ఇంకా అమ్మ అయితే హాస్పిటల్లోనే ఉంటుంది నైట్, ఈరోజు నైట్ కూడా. ప్రజెంట్ అయితే బన్నీ, మా హస్బెండ్, అమ్మ అయితే ఉన్నారండి హాస్పిటల్లో. మా హస్బెండ్ తిరుగుతున్నారనమాట, ఏమైనా కావాల్సి ఉంటే తీసుకెళ్తున్నారు హాస్పిటల్కి. అమ్మ బన్నీ అయితే అక్కడ ఉన్నారు. ఇంకా బన్నీ నైట్ వస్తుంది. ఇప్పుడు అమ్మ ఇంటికి వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత నేనైతే వెళ్తాను మా నాన్నగారిని చూడడానికి. సో ఇంకా ఇదిగోండి ఈవినింగ్ అయితే ఇంకా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసేసి వాళ్ళకైతే టీవీ పెట్టి కూర్చోబెట్టాను అనమాట. హోంవర్క్స్ అవి ఉన్నాయి కదా, హోంవర్క్స్ చేయించాలి. ఈలోపు అమ్మ అయితే హాస్పిటల్ నుంచి వచ్చేసి స్నానం చేసేసింది. స్నానం చేసేసి వచ్చేటప్పుడు దోశల పిండి తీసుకొచ్చిందండి. ఇంకా ఇప్పుడు నైట్ అందరికీ కూడా ఇంకా దోశలే టిఫినే, వన్ టైం చేయట్లేదు. ఇంకా హాస్పిటల్ అటు ఇటు తిరగడం వెళ్ళడం అది అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసేసుకుందాం అని చెప్పేసి దోశల పిండి అయితే తీసుకొచ్చిందండి. ఇంకా మార్నింగ్కి కూడా తీసుకొచ్చేసింది అనమాట తెచ్చేటప్పుడు. ఇంకా పెనం పెట్టేసి ఇక్కడ దోశలు అయితే వేస్తుంది. నేను కొన్ని వేసాను, అమ్మ కొన్ని వేసింది. ఇంకా రేపైతే టెస్ట్ చేస్తానని చెప్పేసి అన్నారనమాట. టెస్ట్ అయిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది హెల్త్ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అన్నీ తెలుస్తాయి అనమాట. నేను రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను హెల్త్ ఎలా ఉంది మా నాన్నగారిది అని చెప్పేసి. సో ఇంకా మా నాన్నగారికి కూడా ఇంకా ఈ దోశలే అనమాట. అంటే ఇడ్లీ తీసుకొస్తానని చెప్పేసి అందమ్మ. ఇడ్లీ అయితే మా నాన్నగారు నాకు ఇడ్లీ వద్దు అని చెప్పేసి అన్నారంట. ఆల్రెడీ హెల్త్ బాగాలేక చాలా రోజుల నుంచి ఇడ్లీ తింటున్నారు, ఫుడ్ కూడా లేదు సరిగ్గా, ఫుడ్ తినట్లేదు, ఇంకా అన్నం తినట్లేదు, ఇంకా అందుకనేసి ఇడ్లీ తినాలనిపించట్లేదు అన్నారని దోశల పిండి అయితే తీసుకొచ్చిందనమాట. ఒక 2 దోశలు పోనీ తిన్న ఇష్టమైనవి ఒక 2 దోశలు పెట్టచ్చు కదా అనేసి. ఇంకా చట్నీ కూడా పల్లీ చట్నీలో పెద్దగా కారం వేయకుండా ఒక పిల్లలకి ఎలా చేస్తాం నార్మల్గా అలా అందరికీ కూడా ఇంకా అలానే చేస్తారు. ఎందుకంటే మా నాన్నగారు తినకూడదు, పిల్లలు ఉన్నారు కదా మళ్ళీ, అందుకనేసి ఇంకా నార్మల్గానే చట్నీ కారం లేకుండా పీనట్ చట్నీ అయితే అమ్మ చేసింది. ఏంటో ఈ మధ్యన టైం అస్సలు బాగాలేదండి నిజంగా, ఏదో ఒక ఇబ్బందులు చికాకులు అలా వన్ బై వన్ అన్నీ కూడా అలా వచ్చేస్తున్నాయి. అండ్ మళ్ళీ ఈ శ్రీయాంశి పాపని ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడాలు, ఈ బ్యాడ్ పర్సన్స్ నిన్న ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేశాను. చాలామంది సపోర్టివ్గా మాట్లాడారు, చాలా చాలా thanks అండి. బట్ నాకే రిప్లై ఇవ్వడం కుదరలేదు. ఈరోజు మెల్లగా రిప్లైలు ఇస్తాను, కొంచెం టైం చూసుకుని రిప్లైలు ఇస్తాను కొంచెం ఫ్రీ అయిన తర్వాత.
పిల్లలైతే ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చేసారు. రేపైతే పిల్లల్ని ఇంట్లో ఉంచేద్దాం అనుకుంటున్నాము. అంటే హాస్పిటల్కి అటు తిరగాలి కదా, మళ్ళీ పిల్లల్ని తీసుకురావడం, మధ్యాహ్నం క్యారేజీలు ఇవ్వడం వాళ్ళకి, మళ్ళీ వాళ్ళ పని ఉంటుందని చెప్పేసి ఎల్లుండి ఎలాగో August 15 కదా, ఈ 2 days పిల్లలకి కలిసి వచ్చినట్టు ఉంటుంది కదా, ఇంకా రేపైతే పంపించొద్దు అనుకుంటున్నాం అనమాట. సో నేను కామెంట్స్ అవి రేపు చూసి రిప్లైలు అవి ఇస్తాను మెల్లగాను. అండ్ మా నాన్నగారి హెల్త్ ఎలా ఉంది అనేది కూడా నేను రిపోర్ట్స్ వస్తాయి కాబట్టి రేపటి vlogలో అయితే షేర్ చేస్తాను. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా 1 by 1 చాలా చాలా thanks అండి. చాలా బాగా సపోర్ట్ చేసి మాట్లాడారు. అక్కడికక్కడ రిప్లై ఇవ్వాలనిపించింది. కొన్ని కొన్ని రిప్లైస్ పైన నోటిఫికేషన్స్ వస్తుంటే చూశాను, కానీ టైం లేదండి, అందుకే ఇవ్వలేకపోయాను. ఇంక ఇక్కడ అమ్మ అయితే నువ్వు మా హస్బెండ్కి కాల్ చేశాను వచ్చి తీసుకెళ్ళమని చెప్పేసి, ఆయన వచ్చేలోపు ఫాస్ట్గా 2 దోశలు తినేసి వెళ్ళు నువ్వు అనేసి నాకు పెట్టించింది అనమాట. నేను తినేసి ఇదిగోండి బయలుదేరుతున్నా. మా ఆశ్రిత్ బాబు అయితే స్పైడర్ మ్యాన్ చూస్తున్నాడు. ఇంకా ఖాళీ ఉంటే చాలు సూపర్ హీరోస్ స్పైడర్ మ్యాన్లు అనుకుంటా కూర్చుండిపోతాడు అనమాట. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి మా నాన్నగారిని చూసేసి వచ్చాను. చూసి వచ్చిన తర్వాత ఇదిగోండి మా శ్రీయాంశి బాబు చేత హోంవర్క్ చేపిస్తున్నానంటే అప్పటిదాకా పంపించేద్దాము స్కూల్కి, ఇంట్లో ఉంటే ఏముందండి పిల్లలు అల్లరి చేసేస్తారు, గోల చేసేస్తారు. సో మరీ అర్జెంటు మరీ కుదరకపోతే ఎవ్వరూ లేకపోతే అప్పుడు మాన్పించవచ్చు, నేను ఉన్నాను కదా. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వద్దు ఏమి, ఒకవేళ రేపు ఇంట్లో అందరికీ కూడా వంటది చేయడానికి ఉంటుంది కదా, నువ్వు మళ్ళీ ఆ స్కూల్కి వాళ్ళతోటి క్యారేజీలు పట్టుకుని ఇలా ఏం తిరుగుతావు, వద్దు ఇంట్లో ఉంచేసేయి, నాకైతే కుదరదు అని చెప్పేసి అన్నారనమాట. అందుకనేసి ఇంకా పంపించకూడదని అనుకున్నాను రేపు. కానీ హోంవర్క్స్ అయితే చేయించేసానండి కూర్చోబెట్టి. మా అమ్మమ్మ ఏమో ఇక్కడ కార్తీక దీపం సీరియల్ పెట్టుకుంది. అంటే టైం చాలానే అయిందండి, 8-9 అలా అయి ఉంటుంది టైము. కాకపోతే ఏంటంటే హాట్స్టార్లో పెట్టానమాట కార్తీక దీపం సీరియల్ సస్పెన్స్లో ఉంది పెట్టు అంటే. మా శ్రీయాంశి బాబు ఏమో కలర్స్ వేసుకుంటుంది, ఇక్కడ ఫ్రాక్ వేసుకోలేదని సరిగ్గా వీడియో.
ఇంకా మా ఆశ్రిత్ ఏమో అమ్మమ్మ సీరియల్ చూస్తుంటే హోంవర్క్ మానేసి మరి ఆ సీరియల్లోకి లీనం అయిపోతున్నాడు. మధ్యలో హోంవర్క్ రాయడం ఆపేసి లేదు కొడతాను రాయని చెప్తే అప్పుడు మెల్లగా కూర్చొని హోంవర్క్ ఫినిష్ చేశాడు అనమాట. ఓ అర్పించేస్తారండి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారంటే అసలు వినరు అనమాట. టీవీ ఆన్లో ఉంటే వినరు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే కాదు, టీవీ ఆన్లో ఉంటే అసలు వినరు. ఇంకా మా శ్రీయాంశి పాప మాత్రం నిజంగా నిన్న ఏమైందో నాకు తెలియదు కానీ ఆశ్రిత్ తన ఫాస్ట్గా రాసేస్తాడు ప్రతిరోజు. అలాంటిది మా శ్రీయాంశి నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి హోంవర్క్లు అయితే దానికి వచ్చినవన్నీ రాసేసింది. ఆ కలర్స్ ఒక్కటే వేసుకోలేదనమాట. అవి నేను ఇంటికి వచ్చి కలర్స్ అయితే వేయించాను. ఇంకా బన్నీ వచ్చినప్పుడు అదే ఇంటికి వచ్చింది కదా బన్నీ నైట్ పడుకోవడానికి, సో అమ్మ వెళ్ళింది, అమ్మ ఇంకా అంతమంది ఎందుకు అని చెప్పేసి బన్నీని పంపించారనమాట ఇంటికి వాళ్ళు. సో వచ్చేటప్పుడు ఇలాగా పెరుగు ప్యాకెట్ తీసుకొస్తే పెరుగు అంతా నేను గిన్నెలోకి తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు అన్నం తినే వాళ్ళు ఎవ్వరు లేరు. బన్నీ అయితే నాకు దోశలు వద్దని చెప్పేసి వచ్చేటప్పుడు ఇంకా ఇడ్లీ ఏదో తెచ్చేసుకుంది, మళ్ళీ నా కోసం స్పెషల్గా వేయడం ఎందుకు అనేసి అందనమాట.
ఇంకా తర్వాత ఇదిగోండి పిల్లల్ని స్కూల్కి పంపించేస్తానేమో అనేసి మిషన్లో బట్టలు వేసి వెళ్ళిందనమాట అమ్మ. నేను ఇందాక హాస్పిటల్కి వెళ్ళాను కదా, అప్పుడు మిషన్లో బట్టలు వేసేసిందంట అమ్మ. బన్నీ రాగానే వారేస్తుంది అనమాట. ఇంకా రోజు మొత్తం కూడా ఇలా గడిచిందండి. ఇంక ఇప్పుడు అందరం పడుకోవడం మిగిలింది. మా పిల్లలు అయితే 12 అయినా సరే అసలు పడుకోలేదండి నిన్న, అదేంటో కానీ. ఇంకా లైట్లు ఆపేస్తే ఎప్పుడో 12కి పడుకున్నారనమాట. ఇంకా బుక్స్ అన్నీ కూడా అటు ఇటు పడేశారు. మా శ్రీయాంశి పాప అయితే క్రేయాన్స్ మొత్తం అన్నీ కూడా పడేసింది అనమాట. కలర్స్ వేసేసి ఇష్టం వచ్చినట్టు చేసేసింది. ఇంకా ఎవరి బ్యాగ్లో వాళ్ళ బుక్స్ అయితే పెడుతున్నాను. మొన్న తీసుకున్న బ్యాగ్స్ అంటే స్కూల్ స్టార్టింగ్లో తీసుకున్న బ్యాగ్స్ అప్పుడే పిచ్చి పిచ్చిగా చేసేసాడు మా ఆశ్రిత్ బాబు. మళ్ళీ కొనాలి ఇప్పుడు. కింద చిరిగిపోయేలాగా చేసేసాడు అనమాట. చాలా పల్చగా చేశాడు. కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉన్నవి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే నాకు 400 800 రూపీస్ పడ్డాయి బ్యాగ్స్. ఇంకా మంచిగా తీసుకోవాలి, అప్పుడు మరి ఉంటాయేమో. చూసారా కింద పల్చగా అయిపోయింది అనమాట బ్యాగ్ చిరిగిపోయేలాగా. ఇంకా ఎవరి బుక్స్ ఎవరి డైరీలు వాళ్ళ దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. అప్పటికి నాకు వెళ్తే స్కూల్కి వెళ్తే అందుబాటులో ఉంటాయి, లేదంటే మా శ్రీయాంశి పాప పిచ్చి గీతలు పెట్టాడు ఇవన్నీ చేసేస్తుంది అనమాట. దాని మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అందుకనేసి ఎవరి బ్యాగ్లో వాళ్ళ బుక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి వాళ్ళ మూడ్ బాగుంటే వాళ్ళే నీట్గా బ్యాగ్స్లో అయితే సర్దేసుకుంటారు. ఈరోజైతే ఇంకా అల్లరి అల్లరిగా ఉన్నారు కదా, సర్దుకోలేదు. సో ఇంతేనండి, మిగతా విషయాలన్నీ కూడా రేపటి వ్లాగ్లో మనం మాట్లాడుకుందాము. Bye bye guys, see you next vlog, take care.